ఓం నమ శివాయ. కార్తీక పురాణంలో 9వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. ఓ యమదూతల్లారా, మేము విష్ణుదూతలం, వైకుంఠం నుంచి వచ్చితిమి. మీ ప్రభుయగు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకుని రమ్మని మిమ్మల్ని పంపెను అని ప్రశ్నించిరి. అందుకు జవాబుగా యమదూతలు, విష్ణుదూతలారా, మానవుడు చేయు పాపపుణ్యములను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశము, ధనుంజయాది వాయువులు రాత్రింపగులు సంధ్యాకాలం సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభు కడకు వచ్చి వినిపించుచుండిరి. మా ప్రభుల వారి కార్యఫలమును చిత్రగుప్తుచే చూపించి ఆ మనుజుని ఆవాసకాలమున మమ్ము పంపి వారిని రప్పించెదరు. పాపములు ఎటువంటి వారో వినుడు. ఏదో ఒక సదాచారములను విడిచి వేదశాస్త్రములు నిందించిన వారు, గోహత్య, బ్రహ్మాది హత్య మహాపాపములు చేసిన వారు, పరస్త్రీలను కామించిన వారు, పరాన్న భక్షులు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కుల వృత్తిని తిట్టి హింసించువారును, జీవహింస చేయువారును, దొంగ పద్ధతులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించువారును, జారత్వం చోరత్వంచే భ్రష్టులగువారును, ఇతరులను ఆస్తి స్వాహా చేయువారును, శిశుహత్య చేయువారును, శరణన్న వానిని కూడా వదలకుండా బాధించువారును, చేసిన మేలు మరిచిన కృతఘ్నులను, పెళ్లి ఇండ్ల శుభకార్యములు జరగనివ్వక అడ్డుపడే పాపాత్ములను వారు మరణించగానే తీసుకొని వచ్చి నరకముయందు పడివేసి దండింపుమని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ. అది అట్లుండగా ఈ అజామిళుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడనే వావి వరసలు లేక సంచరించిన పాపాత్ముడు. వీనిని విష్ణులోకమునకు ఎట్లు తీసుకొని పోవుదురు అని అడగగా విష్ణుదూతలు, ఓ యమకింకరులారా, మీరు అవివేకులు, మీకు ధర్మ సూక్ష్మములు తెలియవా? ధర్మ సూక్ష్మము ఎట్వో చెప్పుదము వినుడు. సజ్జనులతో సహవాసము చేయువారు, జపదాన ధర్మాలు చేయువారును, అన్నదానము, కన్యాదానము, గోదానము, సాలగ్రామ దానము చేయువారును, అనాథ ప్రేత సంస్కారములు చేయువారును, తులసీవనమును పెంచువారును, తటాకములు తవ్వించువారును, శివకేశవులను పూజించువారును, సదా హరినామ స్మరణ చేయువారును, మరణకాలముయందు నారాయణ అని శ్రీహరిని గాని, శివ అని శివుని గాని స్మరించిన వారు, తెలిసి గాని తెలియక గాని మారే రూపము గాని హరినామ స్మరణ చెవిపడిన వారును పుణ్యాత్ములే. కాబట్టి అజామిళుడు ఎంత పాపాత్ముడైనను మరణకాలమున నారాయణ అని స్మరించుచు చనిపోయెనుగాన మేము వైకుంఠమునకు తీసుకొని పోదమని పలికిరి. అజామిళుడు విష్ణుదూతలు యమదూతల సంభాషణలు విని ఆశ్చర్యపొందెను. ఓ విష్ణుదూతలారా, పుట్టినాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ గాని, వ్రతమును గాని, ధర్మములు గాని చేసి ఎరుగను. నవమాసాలు మోసి కనిపెంచిన తల్లిదండ్రులకు హితము ప్రణమిల్లలేదు.
వర్ణాశ్రమములను విడిచి కులభ్రష్టుడై నీచుల కాంతలతో సంసారం చేసితిని. నా కుమారుని యందున్న ప్రేమచే నారాయణ అన్నంత మాత్రమున నన్ను ఘోర నరకము బాధల నుండి రక్షించి వైకుంఠమునకు తీసుకొని పోవుచున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుడను! నా పూర్వజన్మ సుకృతం, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించినది అని పలుకుచూ సంతోషముగా విమానమెక్కి వైకుంఠమునకు ఏగెను. కావున ఓ జనక మహారాజా, తెలిసి గాని తెలియక గాని నిప్పును ముట్టుకున్న ఎట్ల బొబ్బులెక్కను బాధ కలిగించును, అట్లనే శ్రీహరిని స్మరించిన ఎడల సకల పాపములను నశించి మోక్షమును పొందెదరు. ఇది ముమ్మాటికి నిజము. 9వ రోజు పారాయణం సమాప్తము. ఓం నమః శివాయ.